Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ 5 నుంచి నైట్ పడుకునే వరకు మేము ఏం చేస్తామా, ఎలా ఉంటామా అన్నదైతే ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. ఎక్కడ మిస్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? టైం వచ్చేసి 5 అయితే అవుతుంది. నేను పిల్లల కోసం వచ్చేసి పాలు అయితే పొయ్యి మీద అయితే పెట్టాను, అవి అయితే కాగుతూ ఉన్నాయి. ఇంకో సైడ్ వచ్చేసి మార్నింగ్ కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, అవి మొత్తం అయితే సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ కో పక్క వచ్చేసి టీ కూడా పెట్టాను. నేను డైలీ వచ్చేసి ఈవినింగ్ టైం ఏదో ఒక స్నాక్ అయితే కంపల్సరీ చేస్తాను. ఇక ఈరోజు అయితే ఏం చేయలేదు, పాప్కార్న్ ఉంటే పాప్కార్న్ తిన్నాము అండ్ అలాగే ఇంకా ఫ్రూట్స్ ఉన్నవి, ఒక యాపిల్ అయితే కట్ చేసుకుని తిన్నాము. ఇక అందుకని చెప్పేసి అయితే ఏం చేయలేదు. పిల్లలిద్దరికీ కొద్దిగా బూస్ట్ వేసి పాలు అయితే కలిపేశాను. ఇక వీళ్ళిద్దరికైతే తాగిపిస్తున్నాను. చిన్నుకి ఇచ్చేస్తే వాడైతే తాగుతాడు, విన్ను మాత్రం అస్సలు తాగడు. చూసారా, మొత్తం ఊసేస్తున్నాడు. ఇప్పుడు నా పక్కనే కూర్చున్నాడు, పాలు పాలు అని చెప్తున్నాడు. ఫుడ్ విషయంలో మా చిన్నుతో అయితే నాకు అస్సలు బాధ లేదు, ఎందుకంటే వాడికి నచ్చితే తింటాను అని చెప్తాడు, లేదంటే లేదు. మా వినూత్ అయితే అట్లా కాదు, వీడికి అన్నీ తినిపించాలి, అసలు ఏడుస్తాడు, ముందు తినడు, ఊసేస్తాడు. తినిపిస్తాక నేను అన్నీ తినిపిస్తాను, కానీ వాడు అసలు ఇష్టంగా ఏది తినడు, బలవంతంగా పెట్టినా సరే ఊసేస్తాడు. 6th month అయిపోయిన తర్వాత అన్నప్రాస నుంచి పిల్లలు ఫుడ్ మంచిగా తింటారు. మా విన్ను మాత్రం అస్సలు తినట్లేదు. 1 ఇయర్కి ఇప్పుడిప్పుడు అలవాటు పడుతున్నాడు. ఇంకా ఎలాగోలా అలా పాలు అయితే తాగిపించాను. వాళ్ళిద్దరికి వాళ్ళ డాడీ బయటైతే సైకిల్ తొక్కిపిస్తున్నారు. నేను వచ్చేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకోవడం మొదలు పెట్టాను. వాళ్ళు బయట ఉంటే నేను ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేస్తాను. ఇల్లంతా తుడిచేశాను. ఎంత ఊడ్చిన పిల్లలు ఎవరన్నా వస్తే ఇల్లు ఊడవలేదేమో అని చెప్పి అయితే అనుకుంటారు, అంత చెత్త చేసి పడేస్తారు మా పిల్లలు. వాళ్ళేమో బొమ్మలు తీస్తారు, నేనే సర్దుతాను, వాళ్ళు తీస్తారు, నేను సర్దుతాను, అలా ఉంటుంది మాతోని. పిల్లలున్న ఎవరి ఇల్లైనా అలానే ఉంటుందేమో మరి. ఇక చూసారా, విన్ను అయితే నడవడానికి ఇంకా భయపడుతున్నాడు, 1.5 ఇయర్ వచ్చిన వాడు. కానీ ఆ పాండా బ్యాలెన్సింగ్ చేయడం ఎంత బాగా చేస్తున్నాడో చూసారా. మంచిగా రౌండ్లు తిప్పుతూ స్టెప్స్ సైడ్ వెళ్ళిపోతున్నాడు, కిందకి వెళ్ళిపోతాడంట. వాళ్ళని కొంతసేపు ఆడిపించిన తర్వాత మేము ఇక ఇంట్లోకి తీసుకొచ్చేసి డోర్ పెట్టేశాము, లేదంటే ఇక మనల్ని అయితే కూర్చొనివ్వరు, మొత్తం పరుగులు పెట్టిస్తారు. ఇక మార్నింగ్ కర్రీ వచ్చేసి నేను ములక్కాయ టమోటా అయితే చేశాను. ఆ కర్రీ అయితే అయిపోయింది. నేను డైలీ వచ్చేసి ఒక పూటే కర్రీ చేస్తాను. మార్నింగ్ చేస్తే మాకు ఈవినింగ్ కూడా సరిపోతుంది. ఈరోజు ఇంకా అయిపోయిందని చెప్పేసి ఒక క్యాలీఫ్లవర్ అయితే ఉండింది, అందుకని చెప్పేసి క్యాలీఫ్లవర్ టమోటా కర్రీ అయితే చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు క్యాలీఫ్లవర్ టమోటా కర్రీ అయితే చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ తినను కూడా, ఈ మధ్య నేను తినకపోయినా మా హస్బెండ్ కోసం అన్ని రకాల వంటలు అయితే చేస్తున్నాను. ఇక ఒక పక్క వచ్చేసి రైస్ కూడా అయితే పెట్టాను, రైసు కర్రీ అవుతూ ఉంది. నేను వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్ పిల్లలేమో టీవీ చూసుకుంటున్నారు. మా హస్బెండ్ ఉంటే చక్కగా ఆయన అయితే పిల్లల్ని ఆడిపిస్తారు, నేనైతే ఇక వంట ఇంకా ఏ పని ఉన్నా మంచిగా అయితే చేసుకుంటాను. ఆయన లేకపోతే మాత్రం కష్టం అవుతుంది, పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని ఆడించుకుంటూ ఇంట్లో పనులన్నీ అయితే చేసుకుంటాను. నేనే కాదు, ఏ ప్రతి హౌస్ వైఫ్ అయినా సరే అలానే చేసుకుంటారు కదా. పిల్లలతో చాలా కష్టం ఒక్కలే మెయింటైన్ చేసుకోవాలంటే. మా విన్నుతో అయితే మరీను అసలు.
ఇక అయితే నా గిన్నెలన్నీ కడగడం కూడా అయితే అయిపోయింది. ఇంకో సైడ్ అయితే కర్రీ కూడా అయితే ప్రిపేర్ చేశాను, రైస్ కూడా అయిపోయింది. ఇక పిల్లలకైతే వాటర్ అయితే పెట్టేశాను పొయ్యి మీద, వాటర్ కూడా కాగుతూ ఉంటే స్నానం చేపిద్దామని చెప్పేసి. నేనైతే నైట్ అయితే ఒక టైం పెట్టుకుంటాను, అంటే 8 కల్లా పిల్లలకి స్నానాలు, హోంవర్క్, ఫుడ్ మొత్తం అయిపోవాలని చెప్పేసి. అలా అయిపోతే వాళ్ళు ఏ టైంకి పడుకున్నా మనకైతే ఇబ్బంది ఉండదు కదా. ఇదివరకు మా చిన్న స్కూల్ హాలిడేస్ అప్పుడు ఇద్దరు 11, 11:30 అయ్యేది పడుకునేసరికి, ఇప్పుడు మాత్రం చక్కగా ఎర్లీగా 8:30, 9 లోపు అయితే వాళ్ళు నిద్ర కూడా పోతున్నారు. అలా అయితే అలవాటు చేశాను. ఇక ఇదిగోండి ఇప్పుడు పిల్లలకి స్నానాలు కూడా అయిపోయినాయి. ఇంకా ఫుడ్ కూడా తినిపించేస్తున్నాను. ఈరోజు అయితే పెరిగేసి తినిపించమన్నారు ఇద్దరికి, కొంచెం ఎలాగోలా పెరిగేసి తినిపించేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి చిన్నుతో మా హస్బెండ్ అయితే హోంవర్క్ అయితే చేపిస్తున్నారు. ఇదివరకు అయితే నేను చేపించేదాన్ని. ఇప్పుడు వచ్చేసి మా విన్నుకి చాలా కుళ్ళొచ్చేస్తుంది. మా చిన్నుని ఎత్తుకున్న, ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా, చిన్నుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్న హోంవర్క్ చేస్తుంటే వీడికి చాలా కుళ్ళొచ్చేసి తోచేసి ఫుల్గా అయితే ఏడుస్తున్నాడు. ఇక అందుకని చెప్పేసి వాళ్ళ డాడీయే చేపిస్తున్నారు. వీడు మాత్రం వచ్చి చక్కగా నా ఒళ్ళో అయితే కూర్చుని వాడి పెన్సిల్స్తో అయితే ఆడుకుంటున్నాడు. ఇక ఇద్దరు హోంవర్క్ రాసేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఆడుకున్నారు. 8:30 కల్లా వాళ్ళైతే నిద్రపోయారు. ఇక మేము కూడా 9 కల్లా అయితే ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. ఇక మేము ఒక మూవీ చూసి 11:30 కల్లా మేము కూడా అయితే పడుకున్నాము. ఈవినింగ్ వ్లాగ్ ఇలా ఉంటుంది. ఇలాంటి వ్లాగ్స్ కావాలనుకుంటే నాకైతే కమెంట్ చేయండి. వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్. గుడ్.